ఓం శాంతి. 18/1/1969. పితాశ్రీ బ్రహ్మ బాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు గుల్జార్ దాది ద్వారా. ఈరోజు 13వ సందేశం. స్నేహంతో పాటు జ్ఞాన పునాదిని కూడా దృఢంగా చేసుకోవడం గురించి బాబా సందేశాన్ని ఇచ్చారు. ఈరోజు నేను వతనంలోకి వెళ్ళినప్పుడు బాబా కనిపించలేదు. కొంత సమయమైన తర్వాత బాబాను చూసి, మీరు ఎక్కడికి వెళ్ళారు బాబా అని అడిగా. అందుకు బాబా, ఈరోజు సద్గురువారం కదా, కావున పిల్లలందరి వద్దకు తిరిగేందుకు వెళ్ళాము. ఈ విధంగా సాకార రూపంలో ఇంత తక్కువ సమయంలో అన్ని స్థానాలకు చేరుకోలేకపోయేవారం. ఇప్పుడైతే అవ్యక్త వతనంలో అవ్యక్త విమానం ద్వారా రాకెట్ కంటే త్వరగా చేరుకోగలం అని బాబా అన్నారు. నేనన్నాను, బాబా అన్ని చోట్లకు తిరిగారు కదా, అక్కడ మీరేం చూశారు అని అడిగా. అందుకు బాబా చెప్పారు, మెజారిటీ పిల్లలు ఇప్పటి వరకు స్నేహంతో బాగా నడుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుందో తెలియదు అని మనసులో సంకల్పాలు ఉన్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. కానీ సంఘటనకు ఆధారము ఇప్పటి వరకు సరిగ్గా ఉంది. స్నేహం ఆధారంపై ఇప్పటి వరకు నిలిచి ఉన్న పిల్లలు ఇప్పుడు స్నేహంతో పాటు జ్ఞాన పునాదిని ఏ కొద్దిగా డీలా అయినా జ్ఞాన పునాదిలో పిల్లలపైన వాయుమండల ప్రభావము చాలా సహజంగా పడవచ్చు. కావున ప్రతి పుత్రుడు స్వయాన్ని చెక్ చేసుకోవాలి అని బాబా చెప్పారు. అయినా వ్యక్తి దేహంలో ఉన్నప్పుడైతే ఈ శరీరంలో, ఈ వ్యక్త దేహంలో స్నేహంలో మొదటి ఫోర్సు బాగా ఉంటుంది. కానీ ఈ స్నేహంపై మరలా రోజులు గడుస్తున్న కొలది వాయుమండల ప్రభావము త్వరగా పడవచ్చు. స్నేహంలో శివబాబా కళ్యాణకారి అని, లేక బాబా చేసేదంతా సరైనది అని అంటారు కదా. స్నేహానికి వశమై సంకల్పాలనైతే ఆపేశారు. స్నేహంలో మెజారిటీ వారి వారి రిజల్ట్ బాగుంది. వాయుమండల ప్రభావము మీ పైన ఉండకూడదు. మీ ప్రభావము వాయుమండలంపై ఉన్నప్పుడే నియమానుసారం నడవగలరు అని బాబా అన్నారు. నేనన్నాను, బాబా మేము జ్ఞాన విషయాలే మాట్లాడతాము అని. అప్పుడు బాబా అన్నారు, బచ్చి విజ్ఞాన పునాది ద్వారా స్వయాన్ని సంతుష్టంగా ఉంచుకునే పిల్లలు కొద్ది మందే ఉన్నారు. కావున ఈరోజు బాబా ఈ రిజల్ట్ తెలిపి మనమే వాయుమండలాన్ని పరివర్తన చేయాలి, కానీ వాయుమండలము మనల్ని పరివర్తన చేయకూడదు అని అందరికీ వినిపించమని చెప్పారు.
భోగ్ స్వీకరించిన తర్వాత బాబా ఒక దృశ్యం చూపించారు. ఒక పెద్ద హాలు ఉంది. ఆ హాలులో నలువైపుల నుండి చాలా దుర్గంధం వస్తూ ఉంది. ఆ గదిలో 2-3 చాలా మంచి సుగంధభరితమైన అగరబత్తులు వెలుగుతూ ఉన్నాయి. నెమ్మది నెమ్మదిగా అగరబత్తుల సుగంధం ఆ దుర్గంధాన్ని అణచేసింది. బాబా అన్నారు, చూడు బచ్చి, నలువైపులా దుర్గంధ వాయుమండలం ఉంది, కానీ ఇంత చిన్న అగర్బత్తి వాయుమండలాన్నే మార్చేసింది. కావున ఎప్పుడైనా పిల్లల పైన వాయుమండల ప్రభావము పడినప్పుడు ఈ అగర్బత్తి ఉదాహరణను మీ ముందు ఉంచుకోండి. మేము సర్వశక్తివంతుడైన తండ్రి పిల్లలము అని గుర్తుంచుకోండి. ఒకవేళ వాయుమండల ప్రభావము మీ పైన పడినట్లయితే మీకన్నా అగర్బత్తియే మంచిది కదా. పిల్లలైన మీరు ఎప్పుడైతే శక్తిశాలిగా సుగంధభరితంగా దివ్య గుణాలతో అవుతారో అప్పుడు ఈ వాయుమండలము అణచివేయబడుతుంది. ఇప్పుడు ప్రతి పుత్రుడికి చదువు లభిస్తున్నది. శిక్షణలు కూడా చాలా మధుర రూపంలో అందరూ వింటారు. కానీ ఎలాగైతే మధురమైన రూపంతో వింటారో అదే విధంగా మధురమైన రూపంతో ధారణ కూడా చేయాలి. మధురత చాలా త్వరగా హత్తుకుపోతుంది. అలా మధురంగా తయారైన వారు బాబాతో హత్తుకుపోతారు. స్మృతి ఒకటి, రెండు మధురత. లేకపోతే బాబా నుండి వేరుగా ఉంటారు. ఉప్పగా ఉన్న వస్తువు ఎలాగైతే పరస్పరం ఎప్పుడూ కలవదు కనుక ఎవరైతే అలా ఉంటారో వారి స్థితి కూడా యోగయుక్తంగా ఉండదు. కనుక చాలా చాలా మధురంగా కావాలి స్మృతితో పాటు. ఇప్పుడు పిల్లలు ఎలా విన్నారో అలా ధారణ చేస్తే చాలా బలం లభిస్తుంది. ఈ విధంగా బాబా నుండి సందేశం తీసుకొని నేను ఈ సాకార లోకంలోకి వచ్చేసాను. ఓం శాంతి.